Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో instant Payasam Mixని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని తయారు చేసి పెట్టుకోవడం వలన మనకి సమయం అనేది చాలా ఆదా అవుతుంది. ఎలా అంటే పండగలప్పుడు అన్ని రకాల పిండి వంటలు కంపల్సరిగా చేసుకోవాలి, అందులో పాయసం కూడా ఒకటి. మనం ఈ పాయసానికి ఎక్కువ సమయం కేటాయించకుండా మనం ముందుగానే ఈ పాయసం మిక్స్ని తయారు చేసి పెట్టుకుంటే మనకి త్రీ మంత్స్ దాకా స్టోర్ ఉంటుంది. అలాగే ఈ పాయసాన్ని తయారు చేసుకోవాలంటే కేవలం పాలను వేడి చేసుకుంటే చాలు, ఐదే ఐదు నిమిషాల్లో ఈ పాయసాన్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ని వేడి చేసుకుని ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకుని మీడియం ఫ్లేమ్ పైన ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఈవెన్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిగిలినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాబట్టి దీన్ని పక్కన పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేయండి. ఈలోపు మనము ఒక మిక్సర్ జార్లోకి త్రీ బై ఫోర్త్ కప్ పంచదారని తీసుకొని అలాగే ఇందులోనే మూడు లేదా నాలుగు యాలకులను కూడా వేసుకుని ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫైన్ పౌడర్గా తయారు చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బాదం, పిస్తా అలాగే కొన్ని కాజులను వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన మనకి ఈ payasam Mix ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రై చేయకుండా కనుక వేసినట్లయితే పురుగు అనేది పట్టేస్తుంది, కాబట్టి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని కిస్మిస్లను కూడా ఇందులోకి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియా అనేది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పంచదార యాలకుల పొడి ఉంది కదా, ఇందులోకి వేసుకోవాలి. అలాగే డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి కాస్తంత కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ కుంకుమ పువ్వు యాడ్ చేయడం వలన మనం పాయసం ఉడికించేటప్పుడు మంచి కలర్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ స్టోర్ చేసుకున్న దాంట్లో నుంచి ఒక కప్పు మిశ్రమాన్ని తీసుకొని పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ఇక్కడ నేను ఈ కప్తో పాయసాన్ని తయారు చేయబోతున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు కప్పుల పాలని పోసుకోవాలి. పాలు బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒకసారి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి instant Payasam Mix ఉంది కదా, ఇందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా సేమియాలన్నీ కూడా పూర్తిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరంగా ఉండేటువంటి ఈ instant Payasam Mixతో పాయసం అనేది చాలా ఈజీగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో మనకి instant Payasam Mixతో పాయసం అనేది రెడీ అయినట్లే. మీకు గనుక ఈ క్విక్ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.